హాయ్ అండి, ఈరోజు మనం మష్రూమ్ పులావ్ ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఇది చాలా సింపుల్గా ఫాస్ట్గా అయిపోతుందండి. కుక్కర్లో చేస్తున్నాం కదా, చాలా ఫాస్ట్గా అయిపోతుంది. ఇది ఎలా చేసుకోవాలో ఒకసారి ప్రాసెస్ని చూసేద్దాం.
ముందుగా ఇలా కుక్కర్ పెట్టేసుకొని అందులో ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ కొంచెం హీట్ అయినాక పలావ్ దినుసులు వేసుకుందామండి. ఆనియన్స్ వేసుకున్నాము, కొంచెం సన్నగా కట్ చేసి పెట్టుకోవాలండి. మిర్చి కూడా వేసుకుందాము. ఆనియన్స్ బాగా ఫ్రై అవ్వాలండి. ఇందులో కొంచెం కరివేపాకు వేస్తున్నానండి, మంచి ఫ్లేవర్ వస్తుంది కరివేపాకు వేస్తే. ఆనియన్స్ గోల్డెన్ షేడ్ వచ్చే వరకు ఫ్రై చేసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ బాగా పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసేసుకోవాలి. కొద్దిగా ధనియాల పొడి, కొంచెం జీలకర్ర పొడి, ఇందులోనే ఒక స్పూన్ గరం మసాలా పౌడర్, కొద్దిగా ఉప్పు వేసుకుంటున్నాను. ఇప్పుడు మనం వేసిన మసాలా మొత్తం బాగా ఫ్రై అవ్వాలి. మసాలాలు ఎంత బాగా ఫ్రై అయితే అంత టేస్ట్ వస్తుందండి పలావ్కి. వేసిన మసాలాలన్నీ బాగా ఫ్రై అయిపోయినాయండి. ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు వేసుకుందాం. టమాటా కూడా బాగా మెత్తగా సాఫ్ట్గా అయ్యే వరకు ఫ్రై చేసేసుకోవాలి. టమాటా మొత్తం ఇలా బాగా సాఫ్ట్గా వేగిపోయింది కదా. ఇప్పుడు ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న మష్రూమ్స్ వేసుకుందాము. మష్రూమ్స్ని మనం ఇట్లా పెద్ద పెద్ద సైజే కట్ చేసి పెట్టుకుంటే ఇవి ఉడికేటప్పుడు చాలా చిన్నగా అయిపోతాయి. సో మనం మష్రూమ్స్ని ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. మష్రూమ్స్కి మనం వేసిన మసాలాలన్నీ బాగా పట్టే వరకు ఫ్రై చేయాలి. మష్రూమ్స్ బాగా వేగిపోయినాయండి. ఇందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేస్తున్నాను. ఇందులో పుదీనా కూడా ఉంటే పుదీనా కూడా యాడ్ చేసేసుకోవచ్చు. ఒకసారి కలిపేసుకుందామండి. మసాలాలు మష్రూమ్స్ అన్నీ బాగా వేగిపోయినాయండి. ఇప్పుడు ముందుగానే కడిగి పెట్టుకున్న ఉంచుకున్న బాస్మతి రైస్ని వేసేద్దాము. ఈ మసాలా మొత్తం రైస్కి పట్టేలాగా ఒకసారి ఫ్రై చేసేసుకోవాలి. బాస్మతి రైస్ కదండి, కొంచెం విరగకుండా కొంచెం చిన్నగా కలుపుకోవాలి. ఇందులో ఒక హాఫ్ స్పూన్ కారం వేస్తున్నాను. ఒకసారి కలిపేసుకుందామండి ఇదంతా. నేను ఒక గ్లాస్ రైస్ తీసుకున్నాను కదా, ఇందులో 1.5 గ్లాస్ వాటర్ పోసుకుందాం.
వాటర్ వేసాక ఇలా బాగా కలిపేసుకోవాలి. ఒకే ఒక విజిల్ వచ్చే వరకు సరిపోతుందండి. ఈ రైస్ ఫాస్ట్గానే ఉడికిపోతుంది. ఇందులో కొద్దిగా నెయ్యి వేసేసుకొని మూత పెట్టేసుకుందాము, మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇప్పుడు కుక్కర్ మూత తీసి చూద్దామండి. ప్రెషర్ అంతా పోయింది. మష్రూమ్ పులావ్ చాలా సింపుల్గా చేసేసుకున్నాం కదా. కుక్కర్లో అయినా సరే చూడండి, ముద్ద అవ్వకుండా చాలా పొడి పొడిలాడుతూ వచ్చింది. చాలా సింపుల్గా ఫాస్ట్గా చేసేసుకోవచ్చు ఈ మష్రూమ్ పులావ్ని. మీకు కూడా నచ్చిందా? నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.